హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి సన్న కారపూస అండి. ఈజీగా సింపుల్గా స్వీట్ షాప్లో దొరికే కారపూస అయితే ఇంట్లోనే తయారు చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి శనగపిండిని జల్లెడలో జల్లించుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ మనకి సన్న కారపూసలో దిగేటప్పుడు సన్న బొక్కలు ఉంటాయి కాబట్టి దానిలో దిగడం కష్టం అవుతుంది. కాబట్టి ముందుగా అయితే శనగపిండిని బాగా జల్లించుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి మొత్తం శనగపిండిని 1.5 కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. 1.5 శనగపిండిని ఇలా జల్లెడలో వేసి జల్లించుకోవాలి. దీనిలో వచ్చేసి 1.5 శనగ కప్పు పిండికి 1 కప్పు బియ్యం పిండి అయితే సరిపోతుంది. ఎక్కువ బియ్యం పిండి కూడా అవసరం ఉండదు. 1.5 శనగపిండి కప్పుకి 1 కప్పు బియ్యం పిండి అయితే సరిపోతుంది. బియ్యం పిండి కూడా సేమ్ యాజ్ టీజ్గా జల్లించుకోవాలి. ఎక్కడన్నా మనకు బియ్యం పట్టేటప్పుడు అలా అక్కడక్కడ రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అలా లేకుండా స్మూత్గా అయితే ఉండాలి పిండి. మనం సన్నకార పూస చేసేటప్పుడు అవి బొక్కలు సన్నగా ఉంటాయి కాబట్టి దాన్ని దిగడానికి ఇలా ఫైన్గా పౌడర్ లాగా అయితే ఉండాలి. మొత్తం బియ్యం పిండిని శనగపిండిని మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి మీరు ఇక్కడ వచ్చేసి బటర్ వేసుకోవచ్చు, లేదనుకుంటే నూనెని వేడి చేసుకుని వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ ఉంది కాబట్టి నేను బటర్ తీసేసుకొని కొద్దిగా బటర్ని కరిగించుకొని అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఎందుకంటే బటర్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి గడ్డగా ఉంది కాబట్టి అలా కాకుండా ఇలా కొంచెం లూజ్గా చేసేసుకొని రూమ్ టెంపరేచర్లో బటర్ కూడా వేసుకొని అట్లా వేసుకొని మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక సింపుల్ మసాలా అండి. ఈ కారపూసకి ఈ మసాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ మసాలా వేసి చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చేసి కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వాము, ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని దీన్ని పేస్ట్గా చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని పచ్చిమిర్చి వచ్చేసి మన స్పైసీకి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం కూడా వేసుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకి కారపూస అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఉత్తదే తినగానే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేసారనుకో, ఉత్తి కారం పూస కారం వేసే కంటే, ఒట్టి కారం వేసే కంటే ఇలా పచ్చి కారంతో వేసేసి చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోసేసుకొని ఫైన్ పేస్ట్గా చేసేసుకొని మనం టీ వడపోసే ఉంటుంది కదా జాలి, ఆ జాలిలో వేసేసుకొని దీని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏది చేసినా కానీ ఫిల్టర్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి తొక్కు తొక్కుగా ఉన్నా కానీ మనం చుట్టల పావు వేసేటప్పుడు దానిలో దిగదు కాబట్టి అలా వేసేసుకొని మనం కావాల్సినంత వాటర్ వేసేసుకొని మొత్తం ఫిల్టర్ అన్న మనం చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న వాటర్ని చూసేసుకొని పిండి ముద్ద కొంచెం లూజ్గా వచ్చేటట్టుగానే, మరి గట్టిగా చుట్టలోకి మనం మురుకులు చేసేటప్పుడు గట్టిగా కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం లూజ్గానే చూడాలి. నేను చూపించిన విధంగా ఇలా కలిపేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా నేను చూపించిన విధంగా కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసి ఒక టవల్ కానీ ఏదైనా ప్లేట్ కానీ మూసేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్, మనం చుట్టల పావు వేసేది ఉంటుంది కదా, మురుకుల గొట్టము, ఆ గొట్టం తీసేసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్ రాసేసుకొని మనం సన్న కారపూస చేసినాం కాబట్టి సన్నది వేసేసుకొని దానిలోకి కొద్దిగా చేతిని తడి చేసేసుకొని మనం కారపూసం గొట్టలోకి మనం పిండిని తయారు చేసుకున్న పిండిని అందులోకి స్టఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వేసేటప్పుడు కారపూస గొట్టానికైతే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం అనుకో కొంచెం సాఫ్ట్గా దిగుతుంది, అంతేనండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ యొక్క కారం పూస గొట్టం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. వేసేటప్పుడు మనకు చేతులకు వేడి తాకకుండా ఉంటుంది. మనం పాత పద్ధతిలో వేసేది ఉంటుంది కదా, అది కొంచెం సెగ కొడుతుంది. ఇలాంటివి తీసుకున్నారనుకో చాలా సింపుల్గా వేసేయచ్చు. డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పెట్టేసుకొని వేడయ్యాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండిని వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. మనం బేకరీలో కొనుక్కొచ్చుకుంటాం కదా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉట్టి శనగపిండి వేసే కంటే కొంచెం బియ్యం పిండి వేసామనుకో ఆ క్రిస్పీనెస్ ఇంకా బాగుంటుంది. ఉట్టి కారం వేసే బదులు పచ్చికారం వేసామనుకో ఇంకొక టేస్ట్, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చాలా టేస్ట్ని ఇస్తుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం కాగింది అనేది ఎలా తీసుకున్నానుకో మనం వేసిన వెంటనే నురుగు అయితే వస్తుంది. కాలినాక కొంచెం నురుగు అనేది తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా పక్కకి మళ్ళీ తిప్పేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇక్కడ తీసేసుకున్నాను కదా, చాలా బాగుంటుంది సన్నకార పూస. ఇలా అయితే సరిపోతుంది. చాలా తక్కువ ఆయిల్తో అయితే పడుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటానండి. అలాగే వచ్చి ఫైనల్గా కొంచెం డెకరేషన్ కోసం కొద్దిగా అయితే కరివేపాకు ఫైనల్గా అక్కడ నూనెలో కాల్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ ఆయిల్తోనే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కానీ మనం రైస్లో ఎప్పుడైనా నంచుకోవడానికి సైడ్ డిష్గా కానీ ఈ సన్న కారపూస చాలా బాగుంటుంది. చాట్లో కూడా చాలా బాగుంటుందండి.
ఇంతేనండి ఇవాల్టి వీడియో. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time.